Hi friends, welcome back to our channel. సొంత కారు అనేది ప్రతి మధ్యతరగతి కుటుంబాల కలగా ఉంటుంది. ప్రస్తుతం డిసెంబర్ నెలాఖరున మనం ఉన్నాం. ఈ నేపథ్యంలో కొత్త ఏడాది, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ అయితే కార్లను అమ్మకాలు జోరుగా ఉంటాయి. అయితే కంపెనీలు ఓల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ తో ఉండే కార్లపై ఆఫర్లు ఇస్తున్నాయి. తాజాగా ప్రముఖ company Basalt Citroen C three car పై ఇలాంటి ఆఫర్నే ప్రకటించింది. సిట్రోయన్ కంపెనీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ స్టాక్లను క్లియర్ చేయడానికి ఫ్రెంచ్ వాహన తయారీ సంస్థ బసాల్ట్ ఎయిర్స్ సి త్రీ మోడళ్లపై భారీ ప్రయోజనాలను అందిస్తోంది. ఈ ప్రయోజనాలు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు కార్లు కొన్న వారికి మాత్రమే అందుబాటులో ఉంటాయి. బసాల్ట్ కూపే ప్రస్తుతం ఎనభై వేల వరకు ప్రయోజనాలతో అందుబాటులో ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ పరిమిత స్టాకుగా మాత్రమే ఈ తగ్గింపు వర్తిస్తుంది. ఎంట్రీ లెవెల్ సి త్రీ కు లక్ష రూపాయల వరకు ప్రయోజనాలు అందించనున్నారు. ఈ ప్రయోజనాలు మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు వాహన స్టాక్ వర్తిస్తాయి. సిట్రోయన్ బసాల్ట్ ఎస్యూవీ కూపే భారతదేశంలో ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో విక్రయిస్తోంది. దీని టాప్ స్పెక్ మోడల్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు. సిట్రోయన్ అనేది ఫ్రెంచ్ కార్ మేకర్ నుంచి ఎంట్రీ లెవెల్ మోడల్. దీని బేస్ ధర ఆరు పాయింట్ ఒకటి ఆరు లక్షలుగా ఉంటే దీని టాప్ స్పెక్ ట్రిమ్ ధర పది పాయింట్ రెండు ఆరు లక్షలుగా ఉంటుంది. అలాగే ఏ క్లాస్ కాంపాక్ట్ ఎస్యూవీ ధరలు ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ ఐదు నాలుగు లక్షల వరకు ఉంటుంది.